ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినమున మనం ఏం నేర్చుకున్నాం? ప్రార్థన. ప్రార్థన అంటే ఏంటి? అసలు ప్రార్థనలో మనం ఎలాంటివి కలిగి ఉండాలి? ప్రార్థనలో మనం ఎలాగా ముందుకు కొనసాగాలి? ప్రార్థనలో మనం మెలకువ కలిగి ఉండాలి. అలాగే పట్టుదల, నిలకడ, తర్వాత స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. అలాగే ఏకమనసు కలిగి ఉండాలి. మన ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా ఉండాలి. మన ప్రార్థన ఎలా ఉండాలండి? విజ్ఞాపన పూర్వకంగా, విశ్వాసంగా. మన ప్రార్థనలో విశ్వాసం కలిగి ఉండాలి, పట్టుదల కలిగి ఉండాలి, నిలకడ కలిగి ఉండాలి, ఏకమనసు కలిగి ఉండాలి. ఇలాంటి విషయాలు మనం తెలుసుకుందాము. అయితే ప్రార్థన మనం ప్రతిరోజు చేస్తూ ఉంటాము కదండి. వారానికి ఒక రోజు చేస్తున్నారా? ఆదివారం పరిశుద్ధ దినానికి మనం మందిరానికి వెళ్ళి ఆ రోజు దేవుని ఆరాధిస్తున్నామా? ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేయాలి. ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేయడం ద్వారా మనం దేవునితో సహవాసము కలిగి ఉంటాము. అయితే ఈ దినమున మనము ప్రార్థన ఎలా చేయొచ్చు, ప్రార్థనను మనం ఎలా చేయొచ్చు, ఎలాంటి సందర్భాల్లో చేయొచ్చో తెలుసుకుందాము. ప్రార్థన నిలవబడి చేయొచ్చు. అది ఎక్కడుందంటే, మనం ఏది చెప్పినా, నేను ఏది మాట్లాడినా అండి, నా సొంత మాటలు కాదు, బైబిల్ గ్రంథం ప్రకారం, బైబిల్ ఆధారాల ద్వారా దేవుడు మనకు రాసిన బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథంలో అనేక విషయాలు మన కొరకు దేవుడు పొందుపరిచారు. అయితే ఈ ప్రార్థన మనం ఎలా చేయొచ్చో తెలుసుకుందాము. నిలువబడి మనం ప్రార్థన చేయొచ్చు. ఇది ఎక్కడుందంటే మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. మీకు ఒకని మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వానిని క్షమించుడి. ఇక్కడ రెండు విషయాలు మనం చూడగలుగుతున్నాం. విరోధం ఏమైనా ఉన్న ఎడల వారిని క్షమించే పద్ధతి, క్షమించే విధానం, అలాగే నిలబడి ప్రార్థన చేయడము. మనం ఒకరి మీద విరోధం ఏమైనా ఉన్నా, లేక లేకపోతే మనకి ఎవరైనా విరోధులు ఉన్నా, మనం ఎవరికి విరోధ ఎవరికైనా విరోధంగా నడుచుకున్నా, మనకి ఎవరైనా శత్రువులు ఉన్నా మనం ఏం చేయాలి? ఇక్కడ క్షమించగలిగే మనసు ఉండాలి. ఇక్కడ క్షమించాలి. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు కానీ ద్వేషించమనలేదు దేవుడు. అయితే ఇతరులను మనం ప్రేమించే వారిగా ఉండాలి, వారి కొరకు ప్రార్థన చేసే వారిలాగా ఉండాలి. కానీ వారి మీద విరోధం పెంచుకునే వారిగా మనం ఉండకూడదు. ఇక్కడ ఏంటి, మీకు ఒకరి మీద విరోధమైన ఉన్న ఎడల మీరు నిలబడి ప్రార్థన చేసినప్పుడల్లా వారిని క్షమించాలి. పగ, కోపం, మనసులో క్రోధం పెట్టుకొని మనం దేవునికి ఇష్టలై ఎలా ఉండగలము? అయితే మన హృదయంలో వారిని క్షమించాలి. నిలవబడి ప్రార్థన చేసినప్పుడల్లా వారిని క్షమించాలని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ క్షమించడం నేర్చుకున్నాము. అలాగే నిలవబడి ప్రార్థన చేయొచ్చు. ఎప్పుడెప్పుడు ఏ ఏ సందర్భాలు నిలవబడి ప్రార్థన చేయొచ్చు. అలాగే కూర్చొని కూడా ప్రార్థన చేయొచ్చు. ఇది నెహేమియా గ్రంథము ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి. ఇక్కడ నెహేమ్యా ఇక్కడ నెహేమ్యా మాట్లాడుతున్నాడు. నెహేమ్యా కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు ఉపవాసం ఉండి, అలాగే ఆకాశమందలి మన దేవుడు ఆకాశమందున్నాడు. ఆయన సింహాసనము ఆకాశము, ఆయన పాదపీఠము భూమి. ఆయన సింహాసనం ఎక్కడుంది? ఆకాశమందుండి. అయితే ఇక్కడ నెహేమియా ఏమని సెలవిస్తున్నాడు? ఆకాశమందున్న దేవుని ఎదుట నేను విజ్ఞాపన చేసి చేసి తిని కూర్చుండి ఏడ్చి. ఇక్కడ కూర్చొని కూడా ప్రార్థన చేయొచ్చని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మన సందర్భాన్ని చూస్తున్నట్లయితే నెహేమ్యా అలా కూర్చొని ఉపవాసం ఉండి ఏడ్చి ప్రార్థన చేయవలసిన అవసరం ఏమిటంటే, కొన్ యూదులు కొంతమంది చెరపట్టబడ్డారు. అలాగే యూదులు యెరూషలేము మొత్తము, యెరూషలేము గోడలన్నీ కూల్చివేయబడ్డాయి. ఇక్కడ నెహేమ్యా అతని సహోదరులు వచ్చి, కొంతమంది తప్పించుకున్న యూదులు వచ్చి నెహేమ్యాకి ఈ విషయాన్ని తెలియజేస్తారు. అప్పుడు నెహేమ్యా బాగా దుఃఖముతో దుఃఖముతో ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తాడు. ఆ సందర్భాన్ని మనం ఇక్కడ చూడగలము. కూర్చొని నెహేమ్యా దేవునికి ప్రార్థన చేశాడు. ఒక సందర్భంలో మనం ఏం చూసాము? నిలువబడి ప్రార్థన చేయడం చూసాము. రెండవ సందర్భంలో కూర్చొని ప్రార్థన చేయడం చూసాము. నిలవబడి ప్రార్థన చేయొచ్చు, అలాగే కూర్చొని ప్రార్థన చేయొచ్చు. నిలవబడి ప్రార్థన చేసినప్పుడల్లా మనం ఎవరైనా విరోధులు కానీ శత్రువులు కానీ ఉన్నప్పుడు వారిని క్షమించగలిగే మనసు ఉండాలి. అలాగే రెండవది ఏంటండి, నెహేమియా ఇక్కడ చూసినట్లయితే తన ప్రజల కొరకు, తన జ జనుల కొరకు, అలాగే యెరూషలేము ప్రాకారాలు పడిపోయినందుకు, పట్టణము పాడైపోయినందుకు అతడు బాగా దుఃఖిస్తూ తన జనుల కోసం అతడు దుఃఖిస్తూ ఏడుస్తూ దేవునికి విజ్ఞాపన చేయుచున్నాడు. అతడు కూర్చొని విజ్ఞాపన చేసినట్టు, దేవునికి ప్రార్థన చేసినట్లు మనం చూడగలుగుతున్నాం. చిన్న వాక్యం దేవుడి మీ హృదయంలో ఫలింపజేయను గాక. ఆమేన్.